జాతీయ స్థాయిలో ఆ రెండు పార్టీలకు పరస్పరం అస్సలు పొసగదు. ఢిల్లీ నుంచి గల్లీ దాకా దుమ్మెత్తి పోసుకోవడం మామూలే. కానీ తెలంగాణలో జరుగుతున్న పరిణామాలు మాత్రం ఆ నేషనల్ పార్టీ నేతల తీరు చర్చనీయాంశంగా మారింది. కాంగ్రెస్కు చెందిన ముఖ్యమంత్రిని బీజేపీ ఎమ్మెల్యే, ఎంపీ కలిసి పొగడ్తల్లో ముంచెత్తడం ఇప్పుడు ఆసక్తిని రేపుతోంది.
తెలంగాణలో రెండేళ్ల పరిపాలనను పూర్తి చేసుకున్న కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహిస్తోంది. అలా సాగుతున్న ఈ విజయోత్సవాల్లో ఇవాళ ఆదిలాబాద్ వేదికగా ఆసక్తికర సన్నివేశం ఆవిష్కృతమైంది. ఉప్పు నిప్పులా కొట్లాడుకునే కాంగ్రెస్ బీజేపీ నేతలు పరస్పరం పొగడ్తల వర్షం కురిపించుకున్నారు. అధికారిక కార్యక్రమాల్లో పాల్గొన్న Adilabad B J P M L A Payal Shankar, B J P M P Godam Nagesh వేదిక మీదున్న సీఎం రేవంత్ రెడ్డిపై ప్రశంసల వర్షం కురిపించారు. శంకర్ ప్రసంగం మొదలెట్టగానే లోకల్ కాంగ్రెస్ నేతలు అల్లరి చేసినా ఆ తర్వాత సీఎం జోక్యంతో గొడవ సద్దుమణిగింది. ఆ తర్వాత ప్రసంగం కొనసాగించిన పాయల్ శంకర్ రేవంత్ ని ఆకాశానికెత్తేశారు. ప్రధాని మోదీ సహకారంతో ఆదిలాబాద్లో ఎయిర్పోర్టు కోసం భూమిని కేటాయించారని శంకర్ అంటే జిల్లా అభివృద్ధి కోసం ప్రత్యేక సమావేశం నిర్వహించాలంటూ ఎంపీ నగేష్ కోరారు.
ముఖ్యమంత్రి అయిన తర్వాత రెండవసారి ఆదిలాబాద్ పట్టణానికి విచ్చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి లేచి చప్పట్లతో స్వాగతం పలకాల్సిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ జిల్లా పట్ల ప్రత్యేకమైనటువంటి ప్రేమాభిమానాలు చూపిస్తున్న మీకు నా తరపున, నా నియోజకవర్గ తరపు ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. దేశ ప్రధానమంత్రి గారు ఎయిర్పోర్టు మంజూరిస్తే ఈరోజు రాష్ట్ర ఆర్థిక ఇబ్బందులు ఉన్న ఏడు వందల ఎకరాలు మొన్ననే జీవో ఇచ్చినందుకు ఈ నియోజకవర్గ ప్రజల తరపున ప్రత్యేకంగా ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
మా జిల్లాకు సంబంధించినటువంటి భౌగోళికంగా మీకు తెలవంది కాదు, సామాజిక పరిస్థితులు మీకు తెలవంది కాదు. అనేకమైనటువంటి సమస్యలు ఇక్కడ ఉన్నటువంటి ఉన్నాయి. ముఖ్యంగా ప్రత్యేకమైనటువంటి సమీక్ష, అభివృద్ధి సమీక్ష కార్యక్రమాన్ని మీ యొక్క చేతితో నిర్వహించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.
సాధారణంగా ముఖ్యమంత్రిని ఈ స్థాయిలో కాంగ్రెస్ ఎమ్మెల్యేలు పొగిడితే ఎలాంటి చర్చ ఉండేది కాదు. కానీ అక్కడ వేదికపై ఉన్నది కాంగ్రెస్ ముఖ్యమంత్రి. ఆయన్ను స్తుతిస్తూ మాట్లాడిందేమో బీజేపీ ఎమ్మెల్యే, బీజేపీ ఎంపీ. అందుకే ఇది చర్చనీయాంశంగా మారింది. ఓవైపు ఇదే బీజేపీకి చెందిన రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు కాంగ్రెస్ ది ప్రజాపాలన కాదు ప్రజా వంచన అంటూ దుమ్మెత్తిపోశారు.
కాంగ్రెస్ చేసిన మోసంపై ఈ నెల ఏడున ఇందిరా పార్క్ దగ్గర మహాధర్నాకు కూర్చోనున్నట్లు చెప్పారు.
మీరు దేనికోసం సెలబ్రేట్ చేస్తున్నారు? ప్రజలు ఎందుకు దీన్ని హర్షించాలి? ప్రజలు అందుకని దీన్ని హర్షించరు. తెలంగాణ ప్రశ్నిస్తుంది మిమ్మల్ని. ఆ తెలంగాణ ప్రశ్నిస్తున్న సందర్భంగానే మేము ఏడో తారీఖు మహాధర్నా పెట్టినాం ఇందిరా పార్క్ దగ్గర. డెఫినెట్గా ప్రజల్ని కోరుతా ఉన్నాను, లబ్ధిదారులకు మేము కోరుతా ఉన్నాను. ఎవరికైతే రాలేదో మేము ఇచ్చిన లబ్ధిదారులకు చాలామందికి మీరు ఇవ్వలేకపోయారు. మా ప్రధానమంత్రి ఆవాస్ యోజన ఒక నిధులు కూడా ఎక్కడ పోతున్నాయి, ఎక్కడ పోతున్నాయి ఇవన్నీ నిధులు కూడా మేము ప్రశ్నిస్తాము. తెలంగాణ ఈరోజు ప్రశ్నిస్తుంది మిమ్మల్ని, ఏం చేశారని మీరు ఈ ప్రజాపాలన దినోత్సవంగా మీరు జరుపుకుంటున్నారు. ప్రజా పాలన కాదు, ప్రజా వంచన పాలన కింద మేము భారతీయ జనతా పార్టీ దీన్ని తీసుకుంటుంది కాబట్టి.
ఓవైపు రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కాంగ్రెస్ ప్రజాపాలనపై విమర్శలు గుప్పిస్తుంటే, అదే పార్టీకి చెందిన ఎమ్మెల్యే, ఎంపీ కాంగ్రెస్ ముఖ్యమంత్రిపై ప్రశంసల వర్షం కురిపించడం రాజకీయంగా చర్చనీయాంశమైంది. అయితే ఈ విషయంలో అదే వేదికపై క్లారిటీ ఇచ్చారు ముఖ్యమంత్రి రేవంత్. రాష్ట్ర అభివృద్ధి కోసం విపక్ష ఎమ్మెల్యేలు, ఎంపీలను సైతం కలుపుకొని వెళ్లాలనే ఉద్దేశంతోనే అందరికీ మాట్లాడే అవకాశం ఇచ్చామని చెప్పారు.
మిత్రుడు పాయల శంకర్, గోడెం నగేష్ గారు భారతీయ జనతా పార్టీ అయి ఉండొచ్చు. వాళ్లను తెలంగాణ ప్రజలు మమ్మల్ని అందరినీ ఏ విధంగా ఎన్నుకున్నారో వాళ్ళను కూడా ప్రజలు ఓటేసి గెలిపించిండ్రు. వాళ్ళందరినీ కలుపుకొని అభివృద్ధి పదం వైపు నడపాలన్న ఆలోచనతోటి ఈనాడు వేదిక మీద వాళ్ళందరితో కూడా మాట్లాడించి వాళ్ళు ఈ ప్రాంత సమస్యల్ని ఏవైతే నా దృష్టికి తెస్తారో వాటిని పరిష్కరించాలన్న ఆలోచనతోటి ఈనాడు మన ప్రభుత్వం పనిచేస్తుంది.
ఎవరి వర్షన్ ఎలా ఉన్నా, ఎవరి క్లారిటీ ఏదైనా కస్సుబుస్సులాడుకునే కాంగ్రెస్ కమలం నేతలు కలిసిమెలిసి ఒకే వేదికను పంచుకోవడం, పరస్పరం పొగడ్తలు కురిపించుకోవడం పొలిటికల్ గా ఆసక్తి రేపుతోంది. అక్కడలా ఇక్కడిలా అంటూ రాజకీయ వర్గాలు గుసగుసలాడుకుంటున్నాయి.